Hello friends, welcome to AP Chandu YouTube channel. Friends, ఇప్పుడు పత్తి చూస్తున్నారు. దగ్గర దగ్గర 2 నెలలు దాటింది. ఒక ఎకరానికి వచ్చి దగ్గర దగ్గర 30 నుంచి 40 వేలు వరకు ఖర్చు వస్తుంది. ఏది అరకలు కానీ, పెట్టుబడి కానీ, ఏదైనా విత్తనాలు కానీ, కూలీల ఖర్చు కానీ, కలుపులు తీసేదానికి కానీ. ఇప్పుడు పట్టెల కంపెనీ అయితే కలుపులు అయితే ఉండవు. బలం కట్టలు వేసుకొని ఉంటారు ఆల్రెడీ ఒక ట్రిప్ అయినా సరే. కానీ ఇప్పుడు పడుతున్న అకాల వర్షానికి ప్రజెంట్ 60 రోజుల స్టేజ్లో వచ్చిన గోడ ఏదైతే ఉంటుందో ఆ గోడే ఫ్లవరింగ్ వస్తుంది. అలాగే గోడ కాస్త పిందగా మారిద్ది. ఆ స్టేజ్ నుంచి గోడ రాలిపోతుంది అధిక వర్షాలకి, భూమిలో తేమ శాతం ఎక్కువ అయ్యి. దాని నుంచి పంటను ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా దిగుబడి పెంచాలి అనేది ఈ వీడియోకి సారాంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, దీనికి మొట్టమొదటిగా ఏం చేయాలంటే ఉరకేసే పొలాలు ఏమన్నా ఉంటే ఎకరానికి 5-6 కేజీలు మెగ్నీషియం, అలాగే ఒక కట్ట యూరియా కట్ట కానీ లేదా 30 కేజీలు కానీ యూరియా తీసుకొని కొంత స్టార్టింగ్ అయితే 20-20 లేదా సెకండ్ ట్రిప్ అయితే బలం కట్ట డిఏపి కానీ ఆ మూడు కలుపుకొని కింద చిమ్మేసేయాలి ఏరు వ్యవస్థ కాడ. దాని ద్వారా ఏంటంటే నెమ్ము శాతాన్ని తొందరగా గుంజి మనకి పంట అనేది స్పీడ్గా రికవర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆ గోడ డ్రాపింగ్ అనేది కూడా ఆ నెమ్ము శాతం లాగినప్పుడు కొంత ఆగటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ డ్రాప్ అయిన గోడ అయితే రాదు. మళ్ళా గోడ రావాలంటే కనుక ఏరిస్ మ్యాక్స్ ఎకరానికి అర కేజీ, అలాగే నైట్రోబెంజిన్ అనే లిక్విడ్ ఉంటుంది. అది ఆర్గానిక్ కంపెనీది కానీ లేదా న్యూట్రిన్స్ కంపెనీ కానీ ఏదైనా సరే నైట్రోబెంజిన్ 20% ఉంటాయి. ఆ రెండు కలిపి కనుక స్ప్రే చేసినట్లయితే ఈ పోయిన గోడ కాస్త మళ్ళీ కొత్త గోడ ఫ్లవరింగ్ అనేది కొత్తది రావడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మళ్ళా దిగుబడి పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే తేమ శాతాన్ని నుంచి పంటను ఏ విధంగా రికవర్ చేయాలి అనేది ఈ వీడియో యొక్క సారాంశం. అలాగే ఫ్లవరింగ్ అనేది మళ్ళీ రిపీట్గా ఎలా రావాలా, ఒక దశ పోయి ఒకసారి గోడ రాలిపోయింది అంటే మళ్ళీ రావడానికి టైం పట్టుద్ది. ఆ టైం తక్కువ టైంలో రావాలి అని అంటే మనం సరైన మందులు వాడటం ద్వారా త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. మనం దిగుబడి పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు విపరీతంగా పచ్చదోమ, నల్లి అనేది ఎక్కువగా ఉంటుంది, ఆకు ముడుచుకుపోయి ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే కెమికల్ రూపంలో ఆ దోమ నుంచి, ఆ ముడత నుంచి ఏ విధంగా కాపాడాలి. పెగాసస్ డైఫెన్థ్రిన్ 50% అని ఉంటుంది. పెగాసస్ అనేది సింజెంటా కంపెనీకి సంబంధించింది. అది కాకపోయినా కానీ మంచి కంపెనీ అదామా కానీ, గరుడా కానీ, అలాగే మ్యాక్ కంపెనీ కానీ ఇటువంటి మంచి కంపెనీ ఎంచుకొని పెగాసస్ ఎకరానికి ఒక పావు కేజీ 5 లేదా 6 తైమాలు కొట్టుకోవచ్చు. అలాగే అందులోకి 3-19 ఏ కంపెనీ అయినా సరే మంచి కంపెనీ ఎంచుకోండి. అవి స్ప్రే చేసుకున్నట్లయితే దోమ, నల్లి, అలాగే flowerdroping కూడా కొంతమేర ఆగుద్ది. నిమ్ము శాతాన్ని కూడా గుంజుకోవటానికి అవకాశం ఉంటుంది. మొక్కకు కూడా బలం రూపంలో ఉంటుంది 3-19. అదొక డోస్ కింద స్ప్రే చేయొచ్చు. ఫ్లవరింగ్కి వచ్చేసి చెప్పాక ఏరిస్ మ్యాక్స్, అలాగే నైట్రోబెంజిన్, ఇలా స్టెప్ బై స్టెప్ 2 డోసులు కనుక కొట్టుకున్నట్లయితే నెంబర్ 1 రిజల్ట్ ఉంటుంది. ఇది ప్రస్తుతానికి ఈ స్టేజ్లో పంట రికవర్ చేసేదానికి. పంట పైన నాణ్యత బాగున్నా సరే, ఈ దోమ కానీ నల్లి కానీ సరిగా గమనించకపోయినా సరే గోడ వచ్చిన కాడి నుంచి పుచ్చు రాకుండా కంట్రోల్ చేసే విధంగా మందులు కొట్టాలి. అవి 2 డోసులు చేయటం జరుగుతుంది. అది మొదటి డోసు వచ్చేసి కావేరీ మైక్రోటెక్, ఇది మైక్రో న్యూట్రియన్స్ కంపెనీ ఫ్లయర్ అనే ప్రొడక్ట్ ఉంటుంది. అది దోమకి, నల్లి జాతుల మీద, అలాగే ఈ గులాబీ రంగు పురుగు రెక్కల పురుగు ద్వారానే స్టార్ట్ అవుద్ది. అది మన గోడ దశలోనే సన్న కాయ అయిన దశలో కాయలోకి చొచ్చుకొని వెళ్ళటం జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేయాలి అంటే దాని మొట్టమొదటగా అది ఎగిరే రెక్కల పురుగు నుంచి కానీ, నల్లి పురుగులు కానీ, దోమ పురుగులు కానీ అన్ని విధంగా కంట్రోల్ చేసేది ఒక కావేరీ మైక్రోటెక్ ఫ్లయరు. ఇది దోమందు, అలాగే నీమాయిలు హై పవర్ డోసు. అది కొట్టాక కూడా వారం రోజుల తర్వాత మన ఆకుని కనుక కొరికి చూస్తే చేదు వస్తుంది. అది అంత బాగా పనిచేస్తుంది. ఈ రెండు దాంట్లోకి కాంబినేషన్ రీజెంట్ కానీ పోలీసు కానీ కలిపి స్ప్రే చేసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. దోమ కానీ, దోమలకు సంబంధించిన గుడ్లు కానీ, అలాగే గులాబీ రంగు పురుగులు గుడ్డు దశలోనే నిర్మూలించడం జరుగుతుంది. అలాగే నాట్కో కంపెనీ నాట్మోట్ పేస్ట్ అనేది కూడా యూజ్ చేసుకోండి. అది ఏ విధంగా వాడాలో మన పాత ఛానల్లో, ఇది మన పాత వీడియోలో ఉన్నాయి. దగ్గర దగ్గర 10 రోజుల క్రితం వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో చెక్ చేసి చూడండి. అలాగే స్ప్రేయింగ్ మనకి పురుగున్న లేకపోయినా కానీ గులాబీ రంగు పురుగును అదుపు చేయాలంటే Coragen technical, FMC company Coragen technical ఉంటుంది. అది మంచి కంపెనీ ఎంచుకోండి, లేదా అదైనా కొట్టండి. ఎకరానికి 100 ml. అలాగే థయామెథాక్సిమ్ టెక్నికల్ అంటే అక్టారా 25 కానీ 75% ఉన్నది కానీ కోరాజన్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగుని ఎక్కువ రోజులు అదుపు చేస్తుంది, డ్యామేజ్ చేయకుండా ఒకవేళ ఎంటర్ అయినా కానీ. ఇది ప్రజెంట్ పత్తి ఉన్న స్టేజీ, దానికి వాడాల్సిన మందులు కానీ విధానం కానీ చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి, మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి, ఆల్ అనే ఆప్షన్ తీసుకోండి. Thank you friends, thanks for watching.